కేటాయింపులో గౌడ్ సామాజిక వర్గానికి కూడా తీరనటువంటి అన్యాయం చేసేటువంటి పరిస్థితులు ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ రాష్ట్రంలో యాభై శాతం రాయితీతో పది శాతం షాపులు గీత కళ్ళు గీత సొసైటీలకే కేటాయిస్తాము అని చెప్పి చెప్పి పదే పదే ప్రకటించడం జరిగింది ఆ తర్వాత అనేక మార్పులు చేర్పులతో ఒక గజెట్ రిలీజ్ చేశారు ఫిబ్రవరి ఐదవ తేదీ లోపల మీరు అందరూ వీటికి సంబంధించినటువంటి మేము కేటాయించినటువంటి ప్రాంతాల్లో మీరు షాపులు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది జిల్లాకి సంబంధించి నూట ఎనభై షాపులు ఉన్నాయి వాటిలో పది శాతం మేము పద్దెనిమిది షాపులు ఈ గీత సొసైటీలు అన్నారు దానిని మార్చి రకరకాలుగా గీత కులాలు అని చెప్పి చెప్పి ఈరోజు గజెట్ రిలీజ్ చేయడం జరిగింది అంటే ఇక్కడ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఎక్కడైతే షాపులకు సంబంధించి డిమాండ్ ఉంటుందో ఎక్కడైతే ఎక్కువ సేల్స్ ఉంటాయో అక్కడ మాత్రం ఈ గీత కులాలకు సంబంధించి మొండి చేయి చూపించారు అక్కడ మాత్రం వాళ్ళ షాపులు కేటాయించడానికి వీలు లేదు అని చెప్పి చెప్పి దాదాపుగా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలు వెంకటగిరి నియోజకవర్గంలో మూడు మండలాలు ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ రెండు నియోజకవర్గాలు కలిపి ఒక్కటి కేటాయించారు కావలికి మూడు ఆత్మకూరికి ఐదు కందుకూరికి నాలుగు ఉదయగిరికి నాలుగు వెంకటగిరి ఒకటి అంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ఒకటి రెండు నియోజకవర్గాలు నెల్లూరుకి కోతవేట తోనపలో ఉండేటువంటి సర్వేపల్లిలో జీరో సర్వేపల్లిలో అసలు షాపే కేటాయించలే యువతల పక్క ఉండేటువంటి కోవూరు నియోజకవర్గంలో షాప్ కేటాయించలేదు అంటే ఎక్కడైతే వ్యాపారం బాగా జరుగుతుందో ఎక్కడైతే వాళ్ళు పది రూపాయలు గడిస్తారో అక్కడ మాత్రం షాపులు ఇవ్వమో అని చెప్పి చెప్పారు అధికారులని మీరు ఏ ప్రాతిపదికన ఈరోజు వాళ్ళకి షాపులు కేటాయించారు ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా ఇరవై ఎనిమిది షాపులు కేటాయించారు ఆ ఇరవై ఎనిమిది షాపుల్లో కూడా ముత్తుకూరు ఎనిమిది వెంకటాచలం ఆరు పొదలకూరు ఆరు మనుబోలు ఆరు మనుబోలు మూడు తోటపల్లి గుడు ఐదు అంటే ఇరవై ఎనిమిది షాపులు అంటే పది శాతం అంటే మూడు షాపులు కేటాయించాలి గౌడ్లకు సంబంధించి అక్కడ జీరో ఒక్కడ కూడా కేటాయించలేదు ఏ ప్రాతిపదికన కేటాయించారని అడిగితే వాళ్ళు ఒక కొత్త ఫార్ములా చెప్పారు నవ్వు వచ్చింది నాకు ఆ క్యాలిక్యులేషన్ ఉదాహరణకి ఈ జిల్లాలో నూట ఎనభై షాపులు ఉంటే ఆ నూట ఎనభై షాపులని జనాభాతో భాగించాం ఆ వచ్చినటువంటి దాన్ని మండలాలతో భాగించాం మండల జనాభాతో మీకు ఎన్ని షాపులు రావాలో లెక్క కట్టాం దాని ప్రకారం ఆ షాపులు మీకు ఆల్రెడీ ఉంటే అక్కడ ఇవ్వకుండా వేరే దగ్గర ఇచ్చాము అని అన్నారు అంటే ఎక్కడైతే ఓపెన్ కేటగిరీలో షాపులకు అప్లై చేయలేదో ఇక్కడ దారుణంగా చెప్పి వదిలేశారో ఆ వదిలేసినటువంటి షాపులు ఈ రోజు వేల కేటాయించారు ఎక్కడెక్కడ కేటాయించారంటే దూరంగా ఉండేటువంటి ప్రాంతాలు నెల్లూరు కోవూరు సర్వేపల్లి వదిలిపెట్టి వింజిమూరు దొత్తలూరు కలిగిరి జలదంకి అనాథ సముద్రంపేట దగదర్తి కొలువాయి అటు దూర దూరంగా ఉండేటువంటి ప్రదేశాల్లో పద్దెనిమిది షాపులు కేటాయించారు వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని చేయకూడనటువంటి పనులు ఉన్నాయి గీత కులాలు అన్నారు గీత కులాలు అంటే దానికి సంబంధించి కొత్త నిర్వచనం తీసుకొచ్చారు కొంతమంది గౌడ అని పిలుస్తారు కొంతమంది గౌడ్ అని పిలుస్తారు కొంతమంది గమళ్ళ అని పిలుస్తారు కొంతమంది గౌన్లా అని పిలుస్తారు దాని మళ్ళీ విభజించి వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ షాపు గమళ్ళ అని సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ గమళ్ళ అని వేయాలి గౌడ్ అని ఉంటే వేయకూడదు గౌడ్ వేయకూడదు ఆ సర్టిఫికేట్ లో గౌడ్ అని ఉంటే ఆ గౌడ్ కేటాయించిన షాప్ వేయాలి గౌడ అని ఉంటే ఆ గౌడాకి కేటాయించిన షాపులను వేయాలి గమన్లా అని ఉంటే గవన్ల గమన్లా వేరు గవన్లా వేరు దానికి సంబంధించిన షాపు నిర్ణ వేయాలి అంటే దాంట్లో కూడా మళ్ళా విభజించి వాళ్ళు ఇప్పుడు ఈ ఉదాహరణకి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఉండే వాళ్ళందరి పేర్లు గమన్లా అని ఉంది సర్టిఫికెట్ లో ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి నాతో పాటు ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి రోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పొదలకూరు మనుబోలు వెంకటాచరం ముత్తుకూరు తోటపల్లి గుడు ఐదు మండలాలకు సంబంధించినటువంటి గౌడు గౌడ సంఘాల నాయకులు గీత కార్మికులకు సంబంధించినటువంటి సొసైటీలో వ్యవహరించినటువంటి వ్యక్తులు సొసైటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ వీళ్ళందరినీ ఎవరు అడిగినా సరే అందరి క్యాస్ట్ ఉంది ఉదాహరణగా మన పక్కన ఉండేటువంటి పిల్లవాడు ఇందర్సేన గౌడు పేరేమో రావుల ఎందర్సేన గౌడ్ అని ఉంది అన్నిటిల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఉంది కానీ ఆయన వేయాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఆధారంగా గమళ్ళ కేటాయించినటువంటిది గమళ్ళకి ఎన్ని కేటాయించారు నాలుగు షాపులు కేటాయించారు గమన్లకి నాలుగు గౌడు ఆరు గౌడ ఏడు గౌండ్ల ఒకటి ఇదేనా నాకు అసలు ఇప్పుడు అర్థం కాలే గౌడ్ సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ గౌడ్ అని ఉంటే వాడే వేయాల గౌడ అని ఉంటే వాడే వేయాల గౌండ్ల అని ఉంటే వాడే వేయాల గమన్ల అని ఉంటే వాడే వేయాలి కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో గమన్లకి నాలుగు నాలుగు షాపులు గమళ్ళ పేరుతో ఉండేటువంటి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు లే గీత కులాల్లో కూడా కేటాయించినటువంటి దారుణంగా కేటాయించి మోసం చేసినటువంటి ఎక్కడో దూరంగా ఉండేటువంటి మీరు విసిరి పారేసి వద్దనుకున్నటువంటి పద్దెనిమిది షాపులు ఇస్తే ఆ పద్దెనిమిది షాపుల కేటాయింపులో కూడా వాళ్ళకి సంబంధించిన నువ్వు ఏమని ఇవ్వాలా గమన్లా స్ట్రోక్ గౌడ స్ట్రోక్ గౌడా స్ట్రోక్ గౌన్లా అనివ్వాలి అట్ట కాకుండా ఈ షాపు మీరు గమన్లా సర్టిఫికేట్ మళ్ళీ చెప్పాడు సర్టిఫికేట్ ఉండాలి నేటివిటీ సర్టిఫికేట్ ఉండాలా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అందరికి గమణ్లా అని ఉంది గమణ్లా అని ఉంటే మిగతా షాపులు వేయడానికి నాలుగు షాపులు వేయాల గౌడ అని ఆయన మిగతా షాపులు వేయడానికి ఆయన ఆరు షాపులు వేయాలి గౌడ అని ఉంటే ఆయన ఏడు షాపులు గౌండ్లా అని ఉంటే ఆయనకు ఒక షాపు అట దీనిలో మరలా బైబెరికేట్ చేసి కేటాయించారు రోజు జరిగినటువంటిది ఏంటంటే దాదాపుగా నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉదాహరణగా తీసుకుంటే తోటపల్లిగూడూరు మండలంలో ప్రతి గ్రామంలో దాదాపుగా గమలపాలాలు ఉన్నాయి పేరే గమనలపాలం అని చెప్పి పిలుస్తారు ప్రతి గ్రామంలో ఉన్నాయి దాదాపుగా గమలపాలెం అని చెప్పి చెప్పిన గౌడ్లు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఉన్నాయి అటువంటి ప్రాంతాల్లో మాత్రం పనికిరాలే వాళ్ళకి షాపులు కేటాయించలే అధికారులని ఏమయ్యా నాకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఎంత ఉన్నాయో ఉన్నాయి ఎంత మంది ఉన్నారంటే సార్ జిల్లా యూనిట్గా చేశాం కాబట్టి దుత్తకూడలో కూడా పోయి కూడా వ్యాపారం అని చెప్పాడు గూడూరులో ఎక్కడ పొటెన్షియాలిటీ ఉందో ఎక్కడ వాళ్ళ జనాభా ఉందో దౌడు జనాభా ప్రాతిపదికను తీసుకోలే ఆ ప్రాతిపదికను కేటాయించలే మీరు ఎక్కడ దూరంగా ఉన్నా సరే తొత్తుల పోయి ఇక్కడ ఉండే తోటపల్లి గూడే చార్జీలు పెట్టుకుని తిరగడానికి సరిపోతుంది ఆడ పోయి చేసుకునే దానికి ఏ ప్రాతిపదికన మీరు కేటాయించారు అని అంటే జనరల్ పాపులేషన్ ఎట్లా తీసుకుంటారు మీరు ఏ విధంగా గౌడ్లకు సంబంధించేటప్పుడు జనరల్ పాపులేషన్ తీసుకొని వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో పది పర్సెంట్ షాపులు కేటాయించాల్సి ఉంటే వాటికి విధంగా ఈరోజు మీరు మీ ఇష్టప్రకారం కేటాయించి ఎక్కడైతే ప్రైమ్ షాపులు ఉన్నాయో దీని వెనుకున్నటువంటి కుట్ర అండి పాప నెల కొంతమంది చెప్పారు మా గౌళ్ళని వేయకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి చెప్పి మాట్లాడారు అసలు ఇస్తారు అసలు వేయడానికి మీకు అవకాశమే లేకుండా చేశారు దాంట్లో వాళ్ళకు అనుకూలంగా తెచ్చుకున్నారు ఓహో ఇక్కడ మనం ఈ గౌడ్లు పెట్టుకోవాలంటే ఆ గౌడ్ అని పెట్టండి ఇక్కడ మనం ఈ గౌడు చేత పెంచాలంటే గౌడ అని పెట్టండి ఇక్కడ పెంచాలంటే గౌడ చేత మీరు ఎవరైతే ముందుగా శాసనసభ్యులు ఎంపిక చేసుకున్నారో వాళ్ళ క్యాస్ట్ ఏదైతే ఉందో ఆ క్యాస్ట్ పేరుతో తెచ్చుకున్నారు రేపు ఇప్పుడు లైసెన్స్ ఇవ్వాలంటే ఎక్సైజ్ సూపర్ అంటే ఏం చెప్తున్నారు లైసెన్స్ ఇవ్వాలంటే ఎమ్మెల్యే గారు క్లియరెన్స్ ఇస్తే తప్ప నేను మీకు లైసెన్స్ ఇవ్వను ఆ ఎమ్మెల్యే గారు లైసెన్స్ ఇవ్వాలంటే ఆయన ప్రసన్నం చేసుకోవాలంటే ఆయనకి మూడో వంత లేకపోతే కొంతమంది నలభై పర్సెంట్ రకరకాలుగా సర్వే పనిలో ఒకటి పది మూడో కనిస్తే ఇస్తే భాగం వాళ్ళకి కేటాయిస్తున్నారు దానిలో భాగంగా ఈరోజు మండలంలో ఎక్కడైనా షాప్ పెట్టుకోవచ్చు అంటే ఎక్కడ షాప్ పెట్టుకోవాలనేటువంటిది పాపం లాటరీలో వచ్చినటువంటి వాడు కిస్టీ కట్టేటువంటి వాడు వాడు షాప్ ఎక్కడ పెట్టుదనేది ఎమ్మెల్యే దయ మీద ఆధారపడి నువ్వు ఇక్కడ పెట్టడానికి లేదంటే పెట్టడానికి లేదు వాళ్ళకి లైసెన్స్ ఇవ్వడానికి లేదంటే లైసెన్స్ ఇవ్వడానికి లే రేపు పాపం ఈ గీత కులాలకు సంబంధించి మీరు కేటాయిస్తే వాళ్ళు వేసిన తర్వాత ఎక్కడో మారుమూల మీరు పెట్టుకోవాలి అంటే ముందే మీరు ఇచ్చినటువంటి ప్రదేశాలు మంచి ప్రదేశాలు కదా ఇది ఎవరిని మోసం చేయడానికి చంద్రబాబు అర్థం చేసుకోవాల్సింది గౌడల గురించి ఓదర పాపం వీళ్ళకి అట్ర చేస్తాను ఎంటర్ చేస్తాను గీత సొసైటీలకు పాపం వాళ్ళకి సీజన్ లోనే ఉంటుంది వ్యాపారం సీజన్ లేనప్పుడు కూడా వ్యాపారం ఉండాలా ఆ కుటుంబాలు చితికి పోకూడదు నష్టపోకూడదు కాబట్టి గీత కార్మికులను ఆదుకోవడానికి వాళ్ళకి లిక్కర్ షాప్ లో పది పర్సెంట్ అని చెప్పి చెప్పాడు ఆ పది పర్సెంట్ కేటాయింపులో ఎక్కడ లేనటువంటి అన్యాయాలు ఎక్కడ లేనటువంటి అక్రమాలన్నీ జరిగాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని మామూలుగా మీరు తీసుకునేటప్పుడే ఎక్కడెక్కడ షాపులు ఉన్నాయో వాటిలో పదో శాతం పదో శాతం కేటాయించేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి షాపులు వచ్చేస్తాయి అక్కడ మీరేం దయదే ఇవ్వాల్సినటువంటి పని లేదు దాని ప్రకారం వాళ్ళు అక్కడ ఒక షాప్ పెట్టుకుంటారు అవన్నీ మరిచిపోయి ఎక్కడ వేయనటువంటి షాపులు ఇక్కడ ఎందుకు వేయించారు మీరు మీకు తెలుసు కదా విధానం ఇచ్చినప్పుడే పది పర్సెంట్ గౌళ్లు కేటాయించాలని ఉంది కదా పది పర్సెంట్ గౌడ్లు కేటాయించాల్సినప్పుడు వాళ్ళ స్థానాలను మీరు సపరేట్ గా పెట్టాలి కదా సపరేట్ చేసి కదా మీరు మిగతా వాళ్ళని కేటాయించాలా వాళ్ళు కేటాయించేసాం కాబట్టి వాళ్ళ భాగంగా మిగిలినటువంటిది గౌడ్లకి వీళ్ళ కేటాయిస్తాము గౌడ్లకు సంబంధించి గీత కులాలకు సంబంధించి అంటే ఇది వాళ్ళని ద్రోహం చేయడం కదా అన్యాయం చేయడం కదా ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉంటాయా కాబట్టి ఈ రోజుకే కొంతమంది బినామీలు ఇప్పటికే డిసైడ్ చేశారు అందుకే చెప్తున్నాను నేను ఈ పేరుతో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఎమ్మెల్యేలు ఊరికే వాళ్ళ పేరు పెట్టి వీళ్ళు వ్యాపారం చేసుకునే దానికి రంగం సిద్ధం చేసుకున్నారు దాని ప్రకారం పావులు కదత్తున్నారు కాబట్టి ప్రభుత్వంలో అన్ని రకాల అన్ని వర్గాలను మోసం చేసినట్టే దౌడ కులాలకు సంబంధించి మోసం చేయడం దుర్మార్గం పాపం గీత కార్మికులు లేస్తే ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు లేదా ఏది ఆశించినటువంటి వాళ్ళు వాళ్ళని కూడా ఈరోజు పాపం వాళ్ళ నోళ్లు వాళ్ళ కడుపు కొట్టేటువంటి విధంగా చంద్రబాబు నిర్ణయాలు ఉన్నాయంటే ఆశ పెట్టి మీకు ఇదిగో నేను ఏదో అద్భుతాలు చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళని పరిమితం చేసి వాళ్ళ పాపం స్వతంత్రంగా వ్యవహరించలేకుండా స్వతంత్రంగా షాపులు వేసుకునేటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర షాపులు కేటాయించకుండా నీకు ఇష్టం వచ్చిన దగ్గర వాళ్ళకి ఆదాయం రాని దగ్గర వాళ్ళు నష్టపోయేటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి మళ్ళీ ఉపకరణాలు వర్గీకరణ చేసి ఆ వర్గీకరణ ప్రకారం ఇది ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేవాడు ఇక్కడే వేయాలన్నట్టుగా ఆలోచన చేసి ఇది కేటాయించడం అనేటువంటిది నిజంగా దుర్మార్గం కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేల జోక్యం తీసేసి ఏదైతే ఉన్నాయో అన్నికి సంబంధించినటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ఒక డిమాండ్ రెండో డిమాండ్ వీళ్ళకి సంబంధించినటువంటి మీరు ఏదైతే గౌడు గౌడ గమల్ల గమన్ల అని చెప్పి చెప్పి వర్గీకరించారో ఎవడైనా సరే ఆ షాపులకు సంబంధించి గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి ఆ గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎక్కడైనా సరే వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫైల్ చేసుకుని వాళ్ళు షాప్ పొందేటువంటి విధంగా ఇవ్వాలనేటువంటిది రెండో డిమాండ్ కాబట్టి ఈ రెండు కూడా వీటిలలో ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా ఎందుకంటే పాపం కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యేలు జోక్యం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేల జోక్యం లేకుండా ఉంటే బాగుండని చెప్పి వదిలేశారు తప్ప మిగతా ఏది స్పృశించటంలే కారణం ఏంటంటే మీ పార్టీ చేసింది కాబట్టి లోపల లోపల కుమిలిపోతా బయటకు చెప్పుకోలేక విమర్శించలేక విమర్శించడానికి పాపం నోరు రాక విమర్శించకుండా ఉండడానికి మనసు ఒప్పుకోక రకరకాలైనటువంటి ఇబ్బందులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గీత కులాల వ్యక్తులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దీనిలో ప్రధానంగా గీత కులాలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి జీవో కానీ గజెట్ కానీ కాబట్టి ఎప్పటికైనా కలు తెరిచి ప్రతి మండలాన్ని యూనిట్ గా తీసుకొని మీరు జనాభా యూనిట్ గా తీసుకొని మేము దానికి మొండి చేయి చూపిస్తామని కాకుండా ప్రతి మండలాన్ని యూనిట్ గా తీసుకుని ఆ మండలానికి సంబంధించి ఎన్ని షాపులు ఉన్నాయి ఏ విధంగా షాపులు కేటాయిస్తారు పది శాతం కేటాయించాలనేటువంటి ఒక డిమాండ్ వాళ్ళు కోరుకున్న దగ్గర ఎమ్మెల్యేల జోక్యం ఏమీ లేకుండా లైసెన్స్ నేరుగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది అమాయకమైనటువంటి గౌడం తీసుకెళ్లి వాళ్ళ ద్వారా పాప గీత కూడా వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళ పేరుతో మిగతా వాళ్ళ వ్యాపారం చేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి కుట్ర ఈ రోజు ఇప్పటికే చెప్తున్నారంటే మీరు కనుక వేస్తే ఉండేటువంటి దగ్గర వేసుకోండి మా దగ్గర ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పి దాని అర్థమైంది నెల్లూరు కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ ఒకటి ఇచ్చారు ఇస్తే అక్కడ కోటి రూపాయలు ఎంత మూల ఊర్లో పెడితే బెల్ట్ షాప్ నడుపుకున్నట్టు నడుపు ఎక్కడ కూడా వ్యాపారం జరగనటువంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేని దగ్గర పెట్టిస్తారు తప్ప ఉండేటువంటి దారిలో ప్రైమ్ దగ్గర ఇచ్చేది లేదు ఎందుకంటే ఎస్ చెప్తున్నాడు నెల్లూరు ఇయస్ మీకు షాప్ కావాలంటే నా చేతుల్లో ఏమీ లేదు ఎమ్మెల్యే చెప్తేనే నేను మీకు లైసెన్స్ ఇష్యూ చేస్తా లేకపోతే నేను లైసెన్స్ ఇష్యూ చేయను పాపం ఎంతమంది ధర్నాలు చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యా మేము తెలుగుదేశం వాళ్ళం అయినా మాకు అన్యాయం జరుగుతుందని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు మీరు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్పి బొదలకూరు మండలం తాటి కూడా ఒక ప్రెస్ మీట్ జరిగింది మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఒక మహిళ వచ్చి మాట్లాడడం జరిగింది కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి నేపథ్యంలో ఒక పక్క బయల్ షాప్ లో విచ్చలవిడిగా దోచుకుంటా రకరకాలైనటువంటి ఇబ్బందులు పెడతా మీరు చెప్పినటువంటి మాటలో పది పర్సెంట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పి ఆశ పెట్టి ఈరోజు ఆ పది పర్సెంట్ దగ్గరకు వచ్చినప్పటికీ రకరకాలుగా దాన్ని అనుభవించి ఏదో ఒక విధంగా వాళ్ళకి అన్యాయం చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా చెప్తున్నాం వీళ్ళకి అండగా నిలుస్తాం వీళ్ళ విషయంలో ఖచ్చితంగా అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేస్తాం అంతే తప్ప వీళ్ళకి సంబంధించిన దాంట్లో ఏదో ఇస్తాం మేము ఇచ్చింది మీరు తీసుకోవాలా మేము ఇచ్చి పారేసింది మీరు ఏరుకోవాలన్నట్టుగా ఎక్కడో మేము వదిలేసినటువంటి షాపులు మాకు అవసరం లేనటువంటి షాపులు వైబలిటీ లేనటువంటి షాపులు వాటిని మీకు కేటాయిస్తే మీరు కావాలని చేసుకుంటే లేకపోతే గమ్ముకుండండి అనేటువంటి విధంగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు రాజకీయ జోక్యం తగ్గించాలా వీళ్ళకి సంబంధించి ఏదైతే రెండు ఉన్నాయో ప్రతి దగ్గర పది పర్సెంట్ కేటాయించాలా దానితో పాటు మీరు ఉప కింద వర్గీకరించడం అన్యాయం కాబట్టి గీత కులాలు అని చెప్పి చెప్పి ఆ గీత కులాలకు సంబంధించి మీరు ఐడెంటిఫై చేసినటువంటి నాలుగు కూడా ఎక్కడైనా సరే వాళ్ళు వేసుకునేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి గీత సొసైటీలు గౌడ్ సంఘాలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా వాళ్ళకి అండగా నిలుస్తుంది అని చెప్పి స్పష్టం చేస్తున్నారు